నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా షాబ్దీపూర్ గ్రామంలో కురిసిన భారీ వర్షాలకు రైతుల ధాన్యం తడిసిపోయింది. ఐకేపీ సెంటర్లో రైతుల వద్ద పట్టించుకోకపోవడంతో రైతులు ఆందోళన చెందారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
షాబ్దీపూర్ విలేజ్ 2 రోజుల క్రితము పొలం కోశాను. పొలం కోసి ఐకేపీ సెంటర్ తీసుకెళ్ళాను. అక్కడ సరి అయిన వసతులు లేక, కళ్ళాలు సరిగా లేక మా సొంత బండ్లు పెట్టుకొని మేము కళ్ళం తయారు చేసుకొని అక్కడ పోసాము. ఆ రాత్రి అకాల వర్షం వలన పోసినట్లు చాలా తడిసి నానిపోయాయి. వాటిని మళ్ళీ ఈరోజు మార్నింగు అక్కడ సౌకర్యాలు సరిగా లేక ఈ బైపాస్ పక్కకు సైడ్ రోడ్డుకు తీసుకొచ్చి ఆరబెడుతున్నా. దీని అకాల వర్షం వలన రైతులం అందరము చాలా నష్టపోయాము. గవర్నమెంట్ దీనిపై వెంటనే స్పందన తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, సరైన న్యాయం చేయాలి. కలెక్టర్ గారు కానీ ఇది ఐకేపీ దీని పై ఆఫీసర్ ఎవరున్నారో సరి అయిన తక్షణమే తాటిపత్రులు కానీ ఇంకా దీనికి కావాల్సిన వసతులు కానీ సరఫరా చేయాలని, నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ చిన్ని కోరుచున్నాను.
మా నివాసం షాబ్దీపూర్ తాండా. ఇక్కడ మేము స్కూల్ దగ్గర ధాన్యం కోసుకొచ్చి వడ్లను కోసినాం. ఎక్కడి అక్కడ ఆరబోసుకుంటా కొన్ని కోసుకొచ్చినవి పచ్చి పోసుకున్నాం. నిన్న కొట్టిన వర్షానికి ఈ కొన్ని తడిసి ముద్దయినాయి. అందుకే ఇట్లా మార్చుకుంటున్నాం ఇక్కడ నుంచి అక్కడ. కొంచెం ఏదైనా ప్రభుత్వం నుంచి హెల్ప్ కావాలని కోరుకుంటున్నాం. కుప్పలు పోసుకున్నాం. ఎక్కడి అక్కడ కొన్ని ఆరినాయి, కొన్ని అట్లనే ఉన్నాయి. ఆరబోసుకోవడానికి జాగాలు లేవు. కొంచెం ఆరినాయి ఆరినట్టుగా తీసుకోపోకుండా ఉంటే మాకు ప్లేస్ అవుతుంది, మాకు హెల్ప్ అవుతుంది అని కోరుకుంటున్నాం.